హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసాలంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వ్లాగ్ మార్నింగ్ నుండి తీయలేదండి, ఇవాళ ఆఫ్టర్నూన్ నుండి స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ నేను లేచేసరికి మా అమ్మ లెమన్ రైస్ అండ్ కుడాలు అయితే చేసి పెట్టిందండి. ఇంకా నైట్ అంటే నైట్ చేస్తే కుడాలు అయితే కుదరలేదు కదా, అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ మళ్ళీ చేసిందనమాట. ఇంకా నేనైతే లేచేసి ఇంకా చిన్న చిన్న పనులంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకున్నాను. ఈ వీడియో స్టార్ట్ చేసింది వచ్చి కరెక్ట్గా వన్ ఆ మధ్యాహ్నం అనమాట. ఇంకా మార్నింగ్ లెమన్ రైస్ కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్కి ఇలా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నాకెందుకో టూ డేస్ నుండి టమాటా గొజ్జు తినాలని చెప్పేసి అనిపిస్తూ ఉందనమాట. ఇంకా అలా దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి నేనైతే టమాటా గొజ్జు అయితే చేయడం స్టార్ట్ చేసేసానండి. ఇంకా ఇంకొంచెం పని కూడా ఉందన్నమాట, అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని ఇంకా వేరే చోటుకైతే వెళ్ళాలి. అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. ఈ రెసిపీని ఎక్కువగా బ్యాచిలర్స్ అయితే చేస్తూ ఉంటారండి, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది కదా, ఇంగ్రీ పెద్ద ఇంగ్రీడియంట్స్ కూడా ఏముండవు దీనికి. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను నాకు కూడా తినాలనిపించింది కాబట్టి ఇంకా చేసేసానండి. ఆఫ్టర్నూన్ లంచ్ అంటే లంచ్ అయిపోయిన తర్వాత పని మీద దేవరసంద్రంకి అయితే వెళ్తున్నామండి.
ఒక
అంటే పక్కూరికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా పక్కూర్లో అంటే దేవరసంద్రంలో హాస్పిటల్, బ్యాంకు అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా ఏదైనా పని పడితే మాత్రం ఖచ్చితంగా అక్కడికే వెళ్ళాలి. నేనైతే బ్యాంకుకి అయితే వచ్చేసానండి. ఎందుకు అంటే తెలిసిందే కదా, గ్యాస్ అమౌంట్ అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మూడు సిలిండర్లు ఫ్రీగా ఇచ్చి దాన్ని అమౌంట్ మనకి అకౌంట్లో వేస్తారని చెప్పేసి తెలిసిన విషయమే కదా. కానీ నాకైతే పడలేదండి. ఒకవేళ పడిందో ఏమో నాకు తెలియదు, కానీ అది ఒక్క రూపాయి కూడా నా దాంతో లేదనమాట. నాకు గుర్తొచ్చినప్పుడల్లా వెళ్ళి చెక్ చేస్తూనే ఉంటానండి, కానీ జీరో బ్యాలెన్స్ అయితే చూపిస్తూ ఉంది. ఇంకా అక్కడ నుండి డైరెక్ట్ మేము ముల్బాగలకైతే వెళ్ళిపోయాం, కొంచెం సరుకులు అయితే కొనుక్కొని రావాలని చెప్పేసి. ఇంకా పిల్లలు, మేము, అలానే మా అమ్మ మేమంతా కలిసే వెళ్ళాంలేండి. ఇంకా సరుకులు కూడా కొనడం అయిపోయింది, కూరగాయలు అన్నీ కొనుక్కొని అయితే ఇంటికైతే వచ్చేసాం. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కూరగాయలు అయితే, బయట పెట్టేసి అమ్మేస్తున్నారు అనమాట. ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. ఇంకా ఎండను పడలేం కదా, అందుకోసం అని చెప్పేసి చల్ల చల్లటి జ్యూస్ అయితే తాగేస్తున్నామండి. నాకైతే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే పానీపూరి లేకుంటే ఈ జ్యూస్ అనమాట, ఫ్రూట్ జ్యూసు. ప్రెగ్నెన్సీలో అయితే మరీను ఇంకా నేనైతే ఎక్కువ జ్యూసే తాగేదానండి, చల్లగా తాగాలనిపించేది. నేను ఎప్పుడు ప్రెగ్నెన్సీలో అయినా సరే కొంచెం ఎండాకాలంలో అనమాట. ఇంకా అలా నాకు జ్యూస్ తాగి తాగి కొంచెం ఇష్టం ఎక్కువ అనమాట. ఎండ అంటే నాకు ఖచ్చితంగా జ్యూస్ అయితే తాగాలి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్ద గ్లాసో, twenty five rupees twenty rupees అనమాట. ఇదైతే చాలా బాగుంటుందండి. ఇంకా తాగే కొద్దీ ఎక్కువ ఇదైపోతుంది అనమాట, ఇంకా చాలే అనేసి అనిపిస్తుంది అనమాట.
ఇంకా జ్యూస్ అయితే తాగేసామండి. అక్కడ నుండి ఇక్కడ పై మొబైల్స్కి అయితే వచ్చేసాం. ఇది కూడా ముల్బాగల్లోనే. మనం ఏదైనా మొబైల్ కొనుక్కోవాలన్నా లాస్ట్ టైం ఫోన్ మా హస్బెండ్ ఇక్కడే కొన్నారండి. ఇక్కడ బజాజ్ ఆప్షన్ కూడా ఉంటుంది, అంటే ఈఎంఐ ద్వారా కూడా మనం కట్టుకోవచ్చు. ఒకేసారి క్యాష్ అన్నా పే చేసుకోవచ్చు, లేదు అంటే మనం ఈఎంఐకి వేసుకొని కూడా కట్టుకోవచ్చు. ఈఎంఐ కూడా ఎక్కువేమి ఉండదండి, అంటే సంవత్సరాల కొద్దీ కట్టాల్సిన అవసరం కూడా లేదు. మనం వాళ్ళని అడుగుతారనమాట, మనల్ని ఎన్ని మంత్స్ మీకు కావాలి అని చెప్పేసి. వాళ్ళు ఎన్ని మంత్స్ అవైలబుల్గా ఉందో కూడా చెప్తారు. మనం ఎన్ని మంత్స్ కావాలంటే అన్ని మంత్స్, అంటే వన్ ఇయర్ లోపే ఉంటుందిలేండి. ఇంకా అలా వేసుకొని మనం కట్టుకోవచ్చు అనమాట మంత్లీ ఈఎంఐ లాగా. నాకు తెలిసినంత వరకు ఇది మంచి ఆప్షన్ అండి. ఒకేసారి కట్టి ఎత్తుకోలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలా ఈఎంఐకి వేసుకుంటే కొంచెం తగ్గుతుందనమాట. కానీ ఫస్టే డౌన్ పేమెంట్ అయితే కొంచెం కట్టాల్సి ఉంటుందండి. ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ అలా థౌజండ్ మాత్రం కట్టాల్సి ఉంటుంది. అలా కట్టేసి ఈఎంఐకి అయితే వేసుకోవచ్చు. ఇక్కడ అన్నీ అవైలబుల్గా అయితే ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే మనకి మొబైల్తో పాటు మనకి ఏదన్నా ఫ్రీగా ఇస్తారనమాట. అంటే బ్లూటూత్ కానీ, బర్డ్స్ కానీ, అలానే వాచెస్ కానీ, స్మార్ట్ వాచెస్ ఇలాంటివన్నీ ఫ్రీగా ఇస్తారండి. ఇది నాకు తెలిసి చాలా మందికే తెలిసి ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఇంకా మేమైతే వెళ్ళిపోయామండి. డే మొత్తం ఇక్కడే అయిపోయింది. అంటే మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ లేండి, ఇంకా ఆ రోజు మొత్తం ఈరోజు మొత్తం ఇక్కడే గడిచిపోయిందనమాట. ఇంకా నైట్ అయిపోయింది లేండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఏది సెలెక్ట్ చేసుకోవాలా అని చెప్పేసి డైనామాలో ఉన్నారు. కానీ ఒక చిన్న ఎర్రర్ వల్ల ఈరోజు కాదండి, రేపు తీసుకుందాం అని చెప్పేసి అయితే వచ్చేసామన్నమాట. మేము మొబైల్ కొని ఒక త్రీ ఇయర్స్ అయితే అవుతుందండి ఓప్పో. కానీ చాలా బాగా వర్క్ అయ్యేది. కాకపోతే రీసెంట్గానే అది కింద పడి పగిలిపోయి ఇంకా హ్యాంగ్ అవుతుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ కొంటున్నారు మా హస్బెండ్. నాకు తీసిమంటే ఇంకా తీసిస్తాను తీసిస్తాను అని చెప్పి మా హస్బెండే కొనుక్కుంటున్నారు. ఇంకా అక్కడ నుండి ఏదో పార్సల్ కావాలని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఫ్లిప్కార్ట్, మీషో ఈ పార్సల్ అన్నీ ఇక్కడ నుండి నండి వెళ్ళేది. ఇంకా అక్కడ నుండి మేము చూస్తున్నారు కదా ఎంత టైం అయిపోయిందో, నైట్ అయిపోయిందనమాట ఇక్కడికి. ఇంకా మేము వచ్చి రాగానే మా Bittu అయితే వెళ్ళి మా అమ్మని బాగా కొడుతున్నాడు అనమాట. ఎందుకు అంటే నా దగ్గర నన్ను పెట్టుకోకుండా ఎందుకు వాళ్ళతో పాటు పంపించింది అని చెప్పేసి. ఇంకా మేము ఆడ కారు దిగామో లేదో చింటూ మాత్రం నన్ను వెతుక్కుంటూ ఎంత బాగా వచ్చాడు. నాకైతే ఇంకా అది గుర్తుందండి, ఎంత ఫాస్ట్గా వచ్చాడో కార్ సౌండ్ వినంగానే. ఇంకా నిజంగా నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట వదిలేసి వెళ్ళిన దానికి. కాకపోతే ఏం చేసేదాన్ని, నేను ఒక్కతే వెళ్ళినప్పుడు ఇద్దరిని అంటే ఇద్దరిని క్యారీ చేయలేను, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇద్దరిని కూడా ఇంట్లో పెట్టేసి వెళ్ళలేను అనమాట. ఎందుకు అంటే ఇద్దరిని వాళ్ళు క్యారీ చేయరు కాబట్టి ఇంకొకరిని తీసుకెళ్ళాలి, ఒకరిని అయితే పెట్టేసి వెళ్ళాలి. అంటే చిన్న చిన్న పనులు ఉన్నప్పుడే లేండి, అంటే మనమే ఊరు వదిలేసి వెళ్ళిపోతే ఏం కాదు. కానీ ఇంకా మేమైతే తెచ్చాం కదా సరుకులు, వాటిని అన్నింటినీ మా అమ్మ అయితే సర్దేసుకుంది. ఇంకో సైడ్ అయితే కాకరకాయ చేయడం స్టార్ట్ చేసేసిందనమాట. ఇంకా కాకరకాయ వీక్లీ వన్స్ అయినా తినాలండి. అలానే కూరాకు ఉంటుంది కదా, అది వీక్లీ టూ ట్వైస్ అయితే తినాలన్నమాట. అంటే టూ టైమ్స్ అయితే తినాలి. ఇంకా నేను వచ్చేటప్పుడే నాకు శనక్కాయలు కావాలని మా హస్బెండ్ అయితే అడిగానండి. ఇంకా అక్కడ నుండి కొనుక్కొని వచ్చానన్నమాట. కానీ ఇక్కడ ఊర్లో అయితే అమ్ముతున్నారు. ఇంకా ఈ నైట్ టైంలో ఇంకా తీసుకొని ఇంకా వీటిని అయితే కడిగేసి బాగా ఉడికేద్దామని చెప్పేసి ఇక్కడ చేస్తున్నాను నేనైతే. కానీ లాస్ట్ టైం కూడా తీసుకున్నానండి, కొంచెం బుడ్డలు ఉన్నాయన్నమాట కొంచెంగా. ఇప్పుడు అలా అలా ఏం లేదండి, ఇప్పుడు కొంచెం గట్టిగానే ఉన్నాయన్నమాట గింజలు. మనకి కాయ ఎంత బాగుంటే లోపల గింజలు కూడా అంత బాగుంటాయండి. నాకైతే భలే ఇష్టం అనమాట. ఉడకబెట్టినా ఇష్టమే, పచ్చిగా అయినా ఇష్టమే. కాకపోతే ఎక్కువ నేను పచ్చిగా ఉండడం ఉంటే తినేదానికి ఇష్టపడతానన్నమాట. ఎందుకు అంటే హితి ప్రెగ్నెన్సీ అంటే హితి డెలివరీ అయినప్పుడు మా అమ్మ నాకు ఎప్పుడు తెచ్చిచ్చేదనమాట. హితికి నార్మల్ డెలివరీ కాబట్టి నన్ను ఏమి కానీ తినివ్వలేదండి, అసలు ఏమి కానీ తినివ్వలేదు. అంటే ఆ డే టైంలో అసలు వాటర్ కూడా తాగనివ్వరు, పడుకోనివ్వరు. ఇలాంటి టైంలో ఆ సీజన్ వచ్చేసి శనక్కాయల సీజన్ అనమాట. ఇంకా శనక్కాయలు మాత్రం తినచ్చు, మిల్క్ బాగా పడుతుంది పడుతుంది అని చెప్పేసి అయితే చెప్పారనమాట. ఇంకా అప్పుడు అలా ఏమి తినేది కదా, అంటే ఏమి తినివ్వరు కదా. అలాంటిది నాకు ఈ శనక్కాయలు తెచ్చిస్తే కోతికి కొబ్బరి చిప్ప దొరుకుతుంది కదా, అంతలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. ఇంకా అప్పుడు తిని తిని కొంచెం ఇష్టంగా మారిపోయింది. ఇంకా కాకరకాయ సాంబార్ కూడా అయిపోయింది, సూపర్గా ఉంది టేస్టు. ఇంకా తినేసానండి. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత శనక్కాయలు ఉడకబెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. లంచ్ చేయక ముందే నేనైతే శనక్కాయలు అయితే పెట్టేశాను ఉడకడానికి. ఇంక ఇవి కూడా బాగా ఉడికిపోయాయి. ఇంకా ఎంత పొట్ట కొంచెం ఇది ఉన్నా సరే ఈ శనక్కాయలు అనగానే తింటానన్నమాట. ఇంకా అలా తినేసి ఇంతకీ అడగడమే మర్చిపోయానండి, ఫోను ఏదైతే బాగుంటుంది యూట్యూబ్కి కొంచెం నాకైతే చెప్పండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.